Good morning daddies, good morning. మనం నవంబర్ 2 నుంచి 8 వరకు, ఇవాళ డేటు 13వ తారీఖు ఆగస్టు నెల 2025 ఈరోజు. అయితే నవంబర్ 2 నుంచి 8 వరకు కూడా మనం డీకాయిన్ VAJRITHSAVALU భారతదేశం మొత్తం నుంచి 500 మంది విన్నర్స్ని మనం తీసుకొని ఆ మీటింగ్ పెడతానన్నాం కదా, దానికి సంబంధించిన ఆ రిసార్ట్ కోసం ఇక్కడికి వచ్చాను. ఈ రిసార్ట్ మనం వారం రోజుల పాటు కంప్లీట్గా బుక్ చేస్తున్నాం. Thank you. మన సంబరాలు అంబరాన్ని అంటాల, అలా అంటాలంటే
ಕಾಲ್ ಮಾಡು.
నేను అనుకున్న విధంగా ఈ రిసార్ట్ మొత్తం వారం రోజులు ఇంకెవ్వరూ లేకుండా పూర్తి బుక్ చేస్తాను. 1 వీక్. ఓకే డాడీస్, కుమ్మేద్దాం.